జై వాసవి. VCI నాయకులకు పుట్టినరోజు మరియు పెళ్లి రోజు శుభాకాంక్షలు తెలియజేసే వాసవి శతమానంభవతి కార్యక్రమానికి స్వాగతం.
స్వర్ణముఖిల నీలో ఈ కళా, వజ్రవైడూర్యాలంకరణం, మణిహారం మహాద్భుతం. సంతోషమే ప్రతిక్షణము ఇక, శుభప్రదముగా నీవు రాగసిరుల వేడుక. సంతోషం ప్రతిక్షణం. మానేపల్లి జ్యువెలర్స్.
ఈరోజు బుధవారం, తిథి ద్వాదశి, నక్షత్రం రేవతి. ఈరోజు పుట్టినరోజు మరియు పెళ్లి రోజు జరుపుకుంటున్న మన వాసవి నాయకుల్ని చూద్దాం. ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్న Vasavian two star K C G F Chittimala Srinivasarao గారు, region secretary, Evergreen Warangal district V one zero one A. వీరికి శ్రీ vasavi matha ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ వాసవి శతమానంభవతి నుండి పుట్టినరోజు శుభాకాంక్షలు.
శతంజీవ శరదో వర్ధామానః శతం హేమంతాన్ శతమూ వసంతాన్ శతమింద్రాగ్ని సావితా బృహస్పతిః శతాయుషా హవిషేమం పునర్దుః.
ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్న వాసవియన్ పెంటపాటి శ్రీనివాసరావు గారు, zone chairperson, Katedan Sivarampalli district V one zero two A. వీరికి శ్రీ vasavi matha ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ వాసవి శతమానంభవతి నుండి పుట్టినరోజు శుభాకాంక్షలు.
శతంజీవ శరదో వర్ధామానః శతం హేమంతాన్ శతమూ వసంతాన్ శతమింద్రాగ్ని సావితా బృహస్పతిః శతాయుషా హవిషేమం పునర్దుః.
ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్న వాసవియన్ బి జయశ్రీ గారు, club secretary, Vanitha central Madanapalle district V two eleven A. వీరికి శ్రీ vasavi matha ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ వాసవి శతమానంభవతి నుండి పుట్టినరోజు శుభాకాంక్షలు.
శతంజీవ శరదో వర్ధామానః శతం హేమంతాన్ శతమూ వసంతాన్ శతమింద్రాగ్ని సావితా బృహస్పతిః శతాయుషా హవిషేమం పునర్దుః.
ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్న వాసవియన్ గాదే పావని గారు, club secretary, Vanitha galaxy Jangaon district V one zero five A. వీరికి శ్రీ vasavi matha ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ వాసవి శతమానంభవతి నుండి పుట్టినరోజు శుభాకాంక్షలు.
శతంజీవ శరదో వర్ధామానః శతం హేమంతాన్ శతమూ వసంతాన్ శతమింద్రాగ్ని సావితా బృహస్పతిః శతాయుషా హవిషేమం పునర్దుః.
ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్న వాసవ్యన్ మంచికంటి జ్యోత్స్నా గారు, club president, Vanitha Alwal, district V one zero five A. వీరికి శ్రీ vasavi matha ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ వాసవి శతమానంభవతి నుండి పుట్టినరోజు శుభాకాంక్షలు.
శతంజీవ శరదో వర్ధమానః శతం హేమంతాన్ శతమూ వసంతాన్ శతమింద్రాగ్ని సావితా బృహస్పతిః శతాయుషా హవిషేమం పునర్దుః.
ఎస్, బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేసేసాను. కరూర్ వైశ్య బ్యాంక్ వాళ్ళ డీలైట్ యాప్ ద్వారా జస్ట్ మూడే స్టెప్స్ లో.
ఓ
నాన్న, ఆన్లైన్ బ్యాంకింగ్ అంటే ఎంతో తెలుసు కదా?
ఓకే, నేను Karur Vysya Bank DLite app use చేస్తూ ఉంటాను. దీని ద్వారా fund transfer, jewel loan, fixed deposit, demat services అన్ని ఈ యాప్ లోనే చేస్తూ ఉంటాను.
అమ్మా, నాన్న నీ చూసావా, టెక్సావి అయిపోయారు.
ఓహో, నేను నా బిల్ పేమెంట్స్, మొబైల్ రీఛార్జెస్ అందులోనే చేస్తున్నాను. ఓకే చాలా సేఫ్ అండ్ ఈజీ.
ఓకే, మ్మ్. అప్పుడైతే కేవీబీ డీలైట్ యాప్ లో అన్నీ చేయగలమన్నమాట.
మీ బ్యాంకింగ్ సర్వీసెస్ అన్నిటికీ K V B DLite app, one app complete banking.
ఈరోజు పెళ్లి రోజు జరుపుకుంటున్న Vasavian silver star K C G F Bandaru Venkateswarlu గారు, international senior vice president, Vasavian K C G F Bandaru Jyothi గారు, district incharge for awareness programs, both are leaders, Nalgonda greater, Vanitha Nalgonda greater, district V one zero four A. ఈ దంపతులకు శ్రీ vasavi matha ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ వాసవి శతమానంభవతి నుండి పెళ్లి రోజు శుభాకాంక్షలు.
శ్రీర్వక్షస్యమాయుష్యమారోగ్య మా వీదాశోభామానం మహీయతే. ధాన్యం ధనం పశుం బహుపుత్రలాభం శతసం వత్సరం దీర్ఘమాయుః.
ఈరోజు పెళ్లి రోజు జరుపుకుంటున్న వాసవ్యన్ కేసీజీఎఫ్ సుంకు చంద్రశేఖర్ గుప్తా గారు, నాగలక్ష్మి గారు, international administrative vice president multiple, Puttaparthi, district V two zero six A. ఈ దంపతులకు శ్రీ vasavi matha ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ వాసవి శతమానంభవతి నుండి పెళ్లి రోజు శుభాకాంక్షలు.
శ్రీర్వక్షస్యమాయుష్యమారోగ్య మా వీదాశోభామానం మహీయతే. ధాన్యం ధనం పశుం బహుపుత్రలాభం శతసం వత్సరం దీర్ఘమాయుః.
ఈరోజు పెళ్లి రోజు జరుపుకుంటున్న Vasavian silver star K C G F Gampina Narayanarao గారు, ఇందిరా గారు, district cabinet secretary, Vizianagaram district V two one four A. ఈ దంపతులకు శ్రీ vasavi matha ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ వాసవి శతమానంభవతి నుండి పెళ్లి రోజు శుభాకాంక్షలు.
శ్రీర్వక్షస్యమాయుష్యమారోగ్య మా వీదాశోభామానం మహీయతే. ధాన్యం ధనం పశుం బహుపుత్రలాభం శతసం వత్సరం దీర్ఘమాయుః.
ఈరోజు పెళ్లి రోజు జరుపుకుంటున్న వాసవియన్ కేసీజీఎఫ్ గుమ్మడివెల్లి శ్రీకాంత్ గారు, అనిత గారు, club president, gentlemen Suryapet district V one zero four A. వీరికి శ్రీ vasavi matha ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ వాసవి శతమానంభవతి నుండి పెళ్లి రోజు శుభాకాంక్షలు.
శ్రీర్వక్షస్యమాయుష్యమారోగ్య మా వీదాశోభామానం మహీయతే. ధాన్యం ధనం పశుం బహుపుత్రలాభం శతసం వత్సరం దీర్ఘమాయుః.
ఈరోజు పెళ్లి రోజు జరుపుకుంటున్న వాసవ్యాన్ కేసీజీఎఫ్ పి శివకుమార్ గారు, ఎస్ కళావతి గారు, international programme coordinator, Erode district V five zero one A. ఈ దంపతులకు శ్రీ vasavi matha ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ వాసవి శతమానంభవతి నుండి పెళ్లి రోజు శుభాకాంక్షలు.
శ్రీర్వక్షస్యమాయుష్యమారోగ్య మా వీదాశోభామానం మహీయతే. ధాన్యం ధనం పశుం బహుపుత్రలాభం శతసం వత్సరం దీర్ఘమాయుః.
నాకు ఒక బాబు, తర్వాత ఫైవ్ ఇయర్స్ వరకు మళ్ళీ నాకు పిల్లలు లేరు.
I had infertility problem.
So చాలా హాస్పిటల్స్కి కన్సల్ట్ అయ్యాము.
After coming to Homeocare, I got conceived.
నేను సిక్స్ మంత్స్ ప్రెగ్నెన్సీ రన్నింగ్ ఉంది.
I am happy with Homeocare International.
Homeocare International.
సంతోషమే సగం బలం అన్నారు పెద్దలు. అనగా మనం ఎంత సంతోషంగా ఉంటే అది మనకు అంతటి బలాన్ని ఇస్తుంది. అందుకే నవ్వుతూ జీవిద్దాం. జై వాసవి.